నేపాల్లో ఘర్షణల వేళ జైళ్ల నుంచి తప్పించుకున్న ఖైదీలు భారత్లోకి చొరబడుతుండటంతో భద్రతా దళాలు అప్రమత్తమయ్యాయి. ఇప్పటి వరకు ముప్పై ఐదు మంది నేపాల్ ఖైదీలను S S B దళాలు అరెస్టు చేశాయి. అరెస్టైన వారిలో ఇరవై రెండు మందిని ఉత్తరప్రదేశ్లోని భారత్ నేపాల్ సరిహద్దుల్లో అదుపులోకి తీసుకోగా పది మందిని బీహార్లో అరెస్టు చేశారు. మరో ముగ్గురిని బెంగాల్లో అరెస్టు చేశారు. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారిక వర్గాలు తెలిపాయి. నేపాల్లోని వివిధ జైళ్ల నుంచి ఏడు వేల మందికి పైగా ఖైదీలు తప్పించుకున్నట్లు ఇంతకుముందు ఆ దేశ ఆర్మీ ప్రకటించింది. నేపాల్లో ఖైదీలు పరారవుతుండటంతో అప్రమత్తమైన భారత్ సరిహద్దుల్లో భద్రతను కట్టుదిట్టం చేసింది. అనుమానితులను అదుపులోకి తీసుకుని భద్రతా దళాలు విచారణ చేస్తున్నాయి.